అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా పద్దెనిమిది నెలలు అంటే ఏడాదిన్నర అయింది. సో గత ఐదేళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో సాదా సామాన్య ప్రజలు, కొంతమంది జర్నలిస్టులు, అనేక వర్గాల వారు ఫేక్ కేసులతో పోరాడారు. ఎందుకంటే గత ప్రభుత్వాన్ని ఎవరైనా ప్రశ్నించినా, ఎవరైనా విమర్శించినా, గత ప్రభుత్వంలో జరిగిన తప్పులను, లోపాలను, అవినీతిని ప్రశ్నించినా టార్గెట్ చేసి వేధించి మరీ కేసులు పెట్టేవాళ్ళు, తప్పుడు కేసులు పెట్టేవాళ్ళు. అర్ధరాత్రి వేళ, అపరాత్రి వేళ అరెస్టులకు వచ్చేవాళ్ళు. సిఐడి వాళ్ళని, పోలీసులని, అదని ఇదని బాగా ఇబ్బంది పెట్టారు. ఈవెన్ కొంతమంది ప్రజాప్రతినిధులకు కూడా ఆ బాధలు తప్పలేదు. రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళకో, జర్నలిస్ట్ మూర్తి లాంటి వాళ్ళకో, లేదా చాలామందికి ఆ బాధలు తప్పలేదు. మరి ఆ బాధలు ప్రత్యక్షంగా చూసి చూసి వాళ్ళ మీద ఫైట్ చేసి ఆ ప్రభుత్వాన్ని తప్పుపట్టి అధికారంలోకి వచ్చిన కూటమి ఎంత జాగ్రత్తగా ఉండాలి? సో ఇంకా పోలీసులు కూడా ప్రజాప్రతినిధుల మాట వినడం ఇంకా మారరా? ఇక్కడ పోలీసుల్లో మార్పు, రాజకీయ నాయకులు మారరు. రాజకీయ నాయకులు అంటేనే అంతే, మారరు. పొలిటీషియన్స్ are snakes అని నేను అందుకే అంటా. సో రాజకీయ నాయకులు ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళు అంతే. వాళ్ళ చేతిలో ఉన్న అధికారం, అధికారంలోకి రాకముందు ఒకలా ఉంటారు, అధికారంలోకి వచ్చిన తర్వాత మదం ఎక్కిపోయి, గర్వం ఎక్కిపోయి, కళ్ళు నెత్తికెక్కిపోయి తప్పుడు కేసులు పెట్టమని పోలీసుల్ని టార్గెట్ చేస్తారు, పోలీసుల మీద ప్రెజర్ పెడతారు. పోలీసులు ఆలోచించాలి కదా, కోర్టులు ఊరుకోవట్లేదు కదా. తప్పుడు కేసులు పెడుతుంటే కోర్టులు ఊరుకుంటున్నాయా? తప్పుడు అరెస్టులు చేస్తుంటే కోర్టులు ఊరుకుంటున్నాయా? కోర్టుల చేత అనవసరంగా పోలీసులు చివాట్లు తింటున్నారు కదా, ఇంకా ఎంతకాలం? సో నేను ఈ మధ్య జరుగుతున్న వైసీపీ వాళ్ళ మీద కూడా పెడుతున్న కొన్ని కేసులు తప్పుడు కేసులే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కూడా అనవసరంగా వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. నా నా వరకు వచ్చింది కాబట్టి నాకు ఇంకా దానిలో డెప్త్ బాగా అర్థమైంది. నా మీద నిన్న కందుకూరులో ఒక ఆయన ఫిర్యాదు ఇచ్చాడు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు నాగరాజ్ అంటే పేరు, ఆయన ఫిర్యాదు ఇచ్చాడు. ఎమ్మెల్యే గారు చెప్పుంటారు, ఇచ్చాడు. ఆ ఫిర్యాదును పరిశీలించాలా? ఇప్పుడు పోలీస్ స్టేషన్కి ఒక ఫిర్యాదు వెళ్ళిన వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసేస్తారా? దానిలో వాస్తవాలు ఏంటనేది పరిశీలించరా? వన్స్ ఎఫ్ఐఆర్ నమోదైతే దానికి కోర్టుకు సమాధానం చెప్పుకోవాల్సింది ఎవరు? ఆ ఎఫ్ఐఆర్లో ఏ ఏ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారో ఆ సెక్షన్లు దానికి వర్తిస్తాయో లేదో అవన్నీ పోలీసులే కోర్టుకు ప్రూవ్ చేసుకోవాలి. మేము నాకేముంది, నాకు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇస్తారు, వదిలేస్తారు, నాకు పెద్ద కష్టమేం కాదు. ఆ కేసుతో నేను ఫైట్ చేస్తా, లీగల్గా ఫైట్ చేస్తా. ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇస్తారు, నేను సమాధానం చెప్తా, పోలీస్ స్టేషన్కి వెళ్తా, స్టేట్మెంట్ రికార్డు స్టేట్మెంట్ ఇస్తాను, వచ్చేస్తాను, మా లాయర్తో చూసుకుంటా. మహా అయితే నేను లాయర్ ఫీజు నాకు అయితే అవుద్ది. సో దాన్ని ప్రూవ్ చేయడానికి పోలీసులకి ఎంత కష్టం? పోలీసులకి ఒకవేళ తప్పుడు కేసు అని తేలిస్తే ఆ పోలీసులకి ఇబ్బందే కదా. సో దీనివల్ల అంటే ఇక్కడ నేను ఉదాహరణను కాదు, నాలాంటి వాళ్ళు ఎంతమందో, ప్రభుత్వ బాధితులు నాలాంటి వాళ్ళు ఎంతమందో.
సో ఇక్కడ పొలిటీషియన్స్, పొలిటికల్ వ్యవస్థ బాగాలేదు. ఎమ్మెల్యేలని ఎవరు వాళ్ళ అవినీతిని, వాళ్ళ లోపాలని, వాళ్ళ తప్పుల్ని ఎవరైనా ప్రశ్నిస్తుంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు, అస్సలు తట్టుకోలేకపోతున్నారు. ఇక్కడ ఫేక్ ప్రచారం చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టండి, తప్పులేదు. ప్యూర్లీ ఎవరైతే ఫేక్ ప్రచారం చేస్తారో, అబద్ధాలు ప్రచారం చేస్తారో వాళ్ళ మీద కేసులు పెట్టండి. కానీ ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద, విమర్శిస్తున్న వాళ్ళ మీద కేసులు పెట్టొద్దు. విమర్శల్ని ఫేస్ చేయండి, ప్రశ్నలకు వీలైతే సమాధానం చెప్పండి, లేదా మౌనంగా ఉండండి. మేము మేము కేసులు పెడతాం, వేధిస్తాం అన్నారంటే మాత్రం తిరుగుబాటు వస్తుంది. ఆ తిరుగుబాటును తట్టుకోలేరు. ఆ తిరుగుబాటును తట్టుకోలేకే కళ్ళెదురుగా ఒక పార్టీ కుప్పకూలిపోయింది, పాత పాతాళానికి చేరిపోయింది. సో సేమ్ అదే అవస్థ ఈ కూటమికి రాకూడదు అంటే తప్పుడు కేసులు, ఫేక్ కేసులు పెట్టకూడదు. పోలీసులు కూడా జవాబుదారీగా ఉండాల్సి వస్తుంది. అదొకసారి ఆలోచించుకోవాలి. అసలు నేను నా వరకు నేను వచ్చేసరికి నేను ఎంత క్లియర్గా చేశానండి వీడియో. కందుకూరులో ఒక ఇష్యూ జరిగింది, ఒక మర్డర్ జరిగింది. అది కులానికి సంబంధం లేదు, కులాలకు సంబంధం లేదు, అస్సలు రెండు కులాల మధ్య గొడవ కానే కాదు. అది ఆర్థికపరమైన వ్యవహారం మాత్రమే, రెండు కుటుంబాల మధ్య వ్యవహారం మాత్రమే. సో అక్కడ జరిగిన తర్వాత అది కులాలకు ఆపాదించారు. బాబు అది కులాలకు సంబంధం లేదు, అసలు అది అంత పెద్ద ఇష్యూ కావడానికి సో అండ్ సో కారణము, లోకల్ రాజకీయ వ్యవస్థ కారణము అని చెప్పి నేను అనలైజ్ చేశాను దాన్ని. అది నిజమే. యాక్చువల్లీ వీళ్ళ పార్టీ పెద్దల వెరిఫికేషన్లో కూడా అదే తేలింది గ్రౌండ్ లెవెల్లో. అది నిజమే, నేను చెప్పింది నిజమే. లోకల్లో కొంత రాజీ చేయాలని చూశారు, కేసు లేకుండా రాజీ చేయాలని చూశారు. అందుకని ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషను, అరెస్ట్ చేయడం లేట్ అయింది. అది ఈలోగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఇష్యూగా మారిపోయింది, కులాల మధ్య ఇష్యూగా మారిపోయింది. సో దాన్ని నేనే ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎందుకు కులాల మధ్య ఇష్యూగా మారింది, నిజానికి అది కులానికి సంబంధం లేదు, కులాల మధ్య గొడవ కాదు, కానీ ఎందుకు అలా మారిందని నేను అనలైజ్ చేసి చెప్పాను. దానికి నా మీద కోపం వచ్చేసింది, నా మీద కేసు పెట్టేశారు. సో అది వెరిఫై చేసుకోవాలి పోలీసులు. అలాగే నేను మొన్న కందుకూరు అందరు ఎమ్మెల్యేలు లోకల్లో అందుబాటులో ఉన్నారు, వర్షం వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు, తుఫాను వచ్చినప్పుడు లోకేష్ గారు చెప్పారు కాబట్టి. కానీ ఆయన లేరు. రాష్ట్రం మొత్తం మీద ఎక్కువ వర్షం పడింది అక్కడే, ఆ ఎమ్మెల్యే గారు అందుబాటులో లేరు. నేను అదే చెప్పాను, అందరూ ఉన్నారు ఈయన లేడు అని. దానికి కేసు పెట్టేశారు. అంటే విమర్శలు తట్టుకోలేరా? విమర్శలు తట్టుకోలేకపోతే ప్రజా జీవితంలో ఉండడం ఎందుకు? ప్రజా జీవితంలో ఉండడానికి పనికిరారు, అనర్హులు. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, పోలీసులు మీకు ఏదైనా ఫిర్యాదు వస్తే దాన్ని మీరు ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకోవాలి, లీగాలిటీ నిర్ధారించుకోవాలి, ఆధారాలు తీసుకోవాలి, ఆ తర్వాతే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఎందుకంటే ఒకసారి ఎఫ్ఐఆర్ నమోదు అయిపోయిన తర్వాత అవతల బాధితుడు ఆ కేసు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు అనుకోండి, దాన్ని నిరూపించాల్సింది ఎఫ్ఐఆర్లో ఉన్న సెక్షన్లన్నీ కూడా ప్రూవ్ చేయాల్సింది పోలీసులే. ఆ బాధ్యత వాళ్ళకే. అనవసరంగా నెత్తి మీద అదొక పెద్ద భారంగా ఉంటుంది, అదొక తలనొప్పిగా ఉంటుంది. సో పోలీస్ వ్యవస్థ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, చూసుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ మధ్య ఈ కేసులు ఎక్కువ పెరుగు.